నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
అంతేగా.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అయితే ఖమ్మంలో సలార్ మానియా కొనసాగుతుంది. ప్రభాస్ ఫ్యాన్స్ పెద్ద ఎత్తున థియేటర్ల వద్దకు ఇప్పుడే చేరుకున్నారు. మనం చూడొచ్చు, థియేటర్ అంతా కూడా అలంకరణలు చేస్తున్నారు ఫ్లెక్సీ బోర్డులతో. సలార్ సినిమా పెద్ద ఎత్తున విజయం సాధిస్తున్నంత వాళ్ళ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. చాలా ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ప్రభాస్ ఫ్యాన్స్ టికెట్ల కోసం కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి. చాలా మంది ఇక్కడ ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎట్లా ఉండబోతుంది సలార్ సినిమా?
సలార్ సినిమా పది రోజుల నుంచి మేము ఇక్కడే జాగారం చేసుకుంటూ నిద్రపోకుండా కూడా చేసుకుంటూ అలంకరణ చేసుకుంటూ నడిపిస్తున్నాము. తెలంగాణ ప్రభుత్వం మాకు ఇచ్చిన గౌరవం ఏంటంటే పన్నెండు గంటలకి థియేటర్ పర్మిషన్ వేసుకోవచ్చని అది ఇచ్చింది. మాకు చాలా thanks. Congress ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి మాకు చాలా thanks. Salaar cinema all box office బద్దలు కొట్టుద్దని మాకు చాలా హ్యాపీగా ఉంది.
రైట్, మీరు చెప్పండి, అంటే కేజీఎఫ్ తర్వాత ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ప్రభాస్ సినిమా ఉంటుంది, ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఒకటే డైలాగ్ అన్న, మొత్తం ఇండస్ట్రీ మొత్తం ఎరిపెక్కిపోతుంది. అదే డైలాగు, ఇంక వేరేది ఏం లేదు.
మీరు చెప్పండి, అంటే గతంలో ఉన్న సినిమాలకి ఈ సినిమాలకి ఏమైనా తేడా ఉండొచ్చా ప్రభాస్ లుక్?
పక్కా ఉంటుందన్న, హండ్రెడ్ పర్సెంట్. ఈ పక్కా ఇట్టుకొట్టి ప్రభాసు కేజీఎఫ్ కంటే డబల్ కలెక్షన్ కొట్టిద్దని అనుకుంటున్నాం.
ఈ సినిమా ఏ కోణంలో ఉండొచ్చు అంటారు? అంటే కొంత ఫ్రెండ్షిప్ ఉండే అవకాశం ఉంది అంటున్నారు, ఎట్లా ఉంటుంది?
ఖచ్చితంగా ఇది ఫ్రెండ్షిప్ గురించి ఉంటుందన్న. కేజీఎఫ్ దీనికైతే ఏ సంబంధం అయితే లేదు. ఎందుకంటే కేజీఎఫ్లో మదర్ గురించి ఎట్లా సెంటిమెంట్ చూపించాడో ఫ్రెండ్షిప్ని దానికన్నా ఎక్కువ విధంగా చూపించి జనాల్ని మాత్రం ఒక కొత్త ప్రపంచంలో చూపించడానికి ప్రశాంత్ నీల్ గారు మా అన్న ప్రభాస్ అన్న కష్టపడి నాలుగు సంవత్సరాల నుంచి కష్టపడి నిద్ర లేక తిండి లేక చాలా హార్డ్ వర్క్ చేసి వేరే సినిమాలు ఉన్నా సరే వాటిని కంటిన్యూ చేసుకుంటూ దీన్ని కంటిన్యూ చేసుకుంటూ ఎంత అంచెలంచెగా దీన్ని ఒక రేంజ్లో పెట్టారు. సినిమా మీద ఎంత కామెడీ ఉంటే మాత్రం మేము కనీసం ఆడియో లంచ్ అనేది కూడా పెట్టకుండా ఒక చిన్న ఇంటర్వ్యూ పెట్టి దీన్ని జనాల్లో తీసుకున్నాం. దాని జనాలు కూడా మాకు అంతే సపోర్ట్ ఉన్నారు. ఇండస్ట్రీ మొత్తం ఇప్పుడు హిట్ గురించి దేని గురించి మాట్లాడదు, అంతకు మించి అనేటట్టే మాట్లాడుతుంది. ఒకప్పుడు బాహుబలికి ముందు బాహుబలి తర్వాత అన్న వాళ్ళు ఇప్పుడు సలార్కి ముందు సలార్కి అవతల అన్నట్టే ఖచ్చితంగా అయితే మాట్లాడుకుంటాం. ఖచ్చితంగా శుక్రవారం పొద్దున ఆరు గంటలకల్లా తెలంగాణ మొత్తం చొక్కా ఎగిరేసుకొని తిరిగే రోజు బరాబర్ అయితే వచ్చింది. జై రెబల్ స్టార్.
మీరు చెప్పండి, అంటే గతంలో సినిమాల కంటే ఇది బాగా పూర్తి స్థాయిలో మాస్ ఎలిమెంట్స్ ఉన్న సినిమా కనిపిస్తుంది, ఎట్లా ఉంటుంది?
జై రెబల్ స్టార్ అన్న. కలెక్షన్లు మాత్రం బద్దలు కొట్టిద్ది బరాబర్. అన్ని కలెక్షన్లలో ఇప్పుడు నెంబర్ వన్ ఏదైతే ఉందో దానికి బాపోయింది ఇంకా.
రైట్, మీరు చెప్పండి చిన్న, ఎట్లా ఉండదు థియేటర్కి ఎప్పుడు వచ్చారు, ఎట్లుంది?
మేము రెండు రోజుల నుంచి ఇక్కడనే ఉంటున్నాము. ఇట్లా ఈ ఫ్లెక్సీలు ఎడావడి అంతా మేము చూసుకుంటున్నాము. మాకు నూతన సంవత్సరం అనేది ఒక వారం రోజుల ముందు నుంచే మొదలైంది. మాకు ఇదంతా మాస్ జాతరలాగా మేము చెప్పుకోగలుగుతాం. అన్నకి ఎదురొచ్చేవాడైతే ఎవడూ లేడు, ఎప్పటికీ రాడు. అది ఫైనల్.
రైట్, మీరు చెప్పండి, అంటే చాలా ప్రాంతాల నుంచి వచ్చారు కదా, ఎట్లుంది ఇక్కడ సిచ్యువేషన్? టికెట్లు అంత ఉన్నాయా?
కష్టంగా ఉంది టికెట్లు అందటం కూడా చాలా.
అంటే టికెట్లు దొరకట్లేదా?
కోసం ఎర్రైన అవుతాం, అవసరం సొరైన అవుతాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నా చిమ్మప్పుడు అండి, నిన్న నైట్ నుంచి ఇక్కడే ఉంటున్నాను.
టికెట్లు అందట్లేదా?
అందట్లేదు బస్సు.
మనం చూడొచ్చు చాలా మంది కూడా ఇంకా ఉన్నారు. చెప్పండి చిన్న, ఎక్కడి నుంచి వచ్చారు ప్రభాస్ సినిమా కోసం?
పంపింగాల్ రోడ్డు.
టికెట్ దొరికిందా మరి?
దొరికిందన్న.
రైట్, ఎట్లుంటుంది అన్న సలార్ సినిమా ఎట్లా ఉండబోతుంది?
రెండు వేల కోట్లు ఎరుపెక్కుతున్నాయి. ఎరుపు ఎరుపెక్కింది మొత్తం కోట్లు.
అక్షరాలతో రెండు వేల
అంటే వరల్డ్ వైజ్ గా ఎన్ని థియేటర్లో రిలీజ్ అవుతుంది? మన ఖమ్మంకి సంబంధించి ఎన్ని థియేటర్లో?
ఖమ్మంలో మూడు థియేటర్లు అన్న, మూడు థియేటర్లు కూడా రేపు బద్దలైపోతున్నాయి.
మీరు చెప్పండి, ఎట్లా ఉంటుంది సలార్ సినిమా?
అందరూ టికెట్లు దొరకలేదు టికెట్లు దొరకట్లేదు అంటారు. ఎవ్వరు ఫీల్ అవ్వకండి, సినిమా చూస్తున్నాం, చూడాలి అంతే అంతే.
ఇది మనం చూడొచ్చు, ఇప్పటికే థియేటర్ అంతా కూడా ఫ్లెక్సీ బోర్డులు నిండిపోయాయి. ప్రభాస్ ఫ్యాన్స్ ఈగర్గా ఎదురు చూస్తున్నారు. ప్రభాస్ సినిమా వస్తే ఇంకే సినిమా ఆడదంటూ వాళ్ళంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఇప్పటికే థియేటర్ వద్దకు వందలాదిగా చేరుకున్నారు. దాదాపు ఖమ్మంలో మూడు థియేటర్ల వద్ద అయితే టికెట్ల కోసం పడిగాపులు కాస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా సలార్ సినిమా అనేది ఒక ప్రభంజనం సృష్టించిందంటూ వాళ్ళంతా కూడా ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈగర్గా ఎదురు చూస్తున్న పరిస్థితి ప్రస్తుతం ఇక్కడ కనపడుతుంది. ఇక్కడ పరిస్థితి ఏమైనా పాశ్చాత్య కిరణ్, ఖమ్మం నుండి.